బలరాముడు కూడా బ్రహ్మహత్య చేసినందుకు బాధపడ్డాడు. ఇక్కడ ఒక విషయం అందరూ తెలుసుకోవాలి. ద్వాపరయుగంలో విద్వత్తును బట్టే వర్ణం నిర్ణయించబడిందని చెప్పేందుకు ఈ ఘట్టం గొప్ప ఉదాహరణ. సూతుడు పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు. సూతకులంలో పుట్టిన అసాధారణ ప్రతిభతో వ్యాసుడి ప్రధాన శిష్యుల్లో ఒకరిగా గుర్తింపు పొందాడు. అంతేకాదు, తన పురాణాలను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలిగే ఋషి సూతుడే అని వ్యాసుడు గుర్తించాడు. పురాణాలను ఋషులందరికీ వివరించేందుకు సూత మహర్షి నైమిషారణ్యం వచ్చాడు. అంత విద్వత్తు సాధించిన సూత మహర్షిని బ్రాహ్మణులలో ఉత్తముడుగా గుర్తించి అక్కడి మహర్షులు అధ్యక్ష స్థానమిచ్చారు. అంటే సూతుడిగా జన్మించి వేదాధ్యయనం చేసి బ్రాహ్మణ అనే స్థాయికి చేరిన మహర్షి సూతుడు. ఇది ద్వాపరంలో వర్ణ వ్యవస్థ. అందుకే బలరాముడు కూడా సూతుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందని భయపడ్డాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.